సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేకమైన కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈ సాయినాథుని జీవకారుణ్యంలో మనం ఎప్పుడూ వినని అద్భుతమైన కథలను మనం వింటున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. ముచ్చటగా ఒక మూడు కథలు విందాం. నాగేష్ ఆత్మారాం సావంత్ సాయిబాబా భక్తుడు, సాయి బోధలను ఆచరించాలని తపన ఉన్న వ్యక్తి. ఒకసారి సెలవులకు తన స్వగ్రామం వెళ్ళాడు. అతని తండ్రికి చేపలను పట్టడం సరదా. అది ఆయన వృత్తి కాదు. సరదా కోసం జీవహింస చేస్తున్నాననే స్పృహ ఏమాత్రం లేని వాడాయన. నాగేష్ తన తండ్రిని చేపలు పట్టవద్దని వారించాడు. కానీ తండ్రి తనయుని మాటను వినలేదు. ఒకసారి నాగేష్ తండ్రి చేపలను పట్టి ఇంటికి తెచ్చాడు. కాసేపటికి నాగేష్కు జ్వరం వచ్చింది. తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. నాగేష్, మీరు చేప పిల్లలను చంపుతున్నప్పుడు కూడా చేపల తల్లులు ఇలానే బాధపడతాయి కదా. మీరు నేను జ్వరంతో బాధపడకూడదు అనుకుంటే తక్షణం చేపలను పట్టడం మానండి అన్నాడు. అతని తల్లిదండ్రులు అతని మాటలలోని సత్యాన్ని గ్రహించారు. ఎవరికైనా తమ దాకా వస్తే గాని తెలియదు కదా. నా కుమారుని జ్వరం రేపు ఉదయానికి తగ్గితే నేను చేపలను పట్టడం తినడం మానివేస్తాను అని అతని తండ్రి సాయికి వాగ్దానం చేశాడు. సాయి ఊదిని నాగేష్ నుదుటిపై పెట్టాడు. సాయికి అది చాలు, జ్వరం తగ్గిపోయింది. సరదా కోసం చేసే జీవహింసకు తెరపడ్డది. ఇదే సాయి మన నుంచి కోరుకునేది. రక్షణ ఇచ్చుటకు మాత్రమే కాదు, పశుపక్షాదులకు ఆహారం అతి ప్రేమగా మనుష్యులకు ఇచ్చినట్లు సత్పురుషులు ఇస్తారు. మానవులకు జంతువులకు తేడా ఏమీ చూపని దృష్టి వారిది.
రెండవ కథ. సొరకాయల స్వామి ఒకసారి నారాయణవనం సమీపాన ఉన్న అడవిలో తిరుగుతున్నారు. ఒక మేకపిల్లకు కాలికి దెబ్బ తగిలి కుంటుకుంటూ నడుస్తున్నది. దాని కాలును తోమి ఏదో మందు కట్టి నయమయ్యేదాకా దానిని సాకారు. తర్వాత మందలో చేర్చారు. మరోసారి ఒక గాడిద దాని కాలు విరిగి దీనంగా ఓండ్ర పెడుతోంది. సొరకాయల స్వామి దాని వద్దకు పోయి కట్టుకట్టి తిండి పెట్టి నీరు త్రాగించారు. ఒకసారి స్వామి చెంగల్రాయ మొదలియారుతో, వాడు తిండి లేక మాడిపోతున్నాడు, పోదాం పద, ఏమైనా పెడదాం అన్నారు. కొన్ని వీధులు నడిచారు. ఒకచోట ఆగారు. అక్కడ కట్టి ఉన్న ఎద్దు కోసమే తాను వచ్చినట్లు ఆయన చెప్పారు. మొదలియారు కేకవేసి ఇంటి యజమానిని పిలిచారు. ఆయన వచ్చి కొన్ని దినముల నుండి ఆ ఎద్దుకు ఏదో రోగం పట్టుకున్నదని, నీరు గడ్డి ముట్టడం లేదని, దినదినం శుష్కించిపోతోందని చెప్పారు. సొరకాయల స్వామి ఆ ఎద్దు చుట్టూ ఒకసారి తిరిగి గడ్డిని తినమని ఆజ్ఞాపించారు. అది వెంటనే గడ్డిని తిన్నది, నీరు త్రాగింది. అక్కడ వాడు అంటే మానవుడే కానక్కర్లేదు, జీవులన్నీ ఆయనకు ఒక్కటే. ఒకే విధంగా ఆయన చూచేవారు, కాచేవారు ఆపదల నుండి. ఇది మహనీయుల వలె ముచ్చటైన మూడవ కథ. కేట్గాం భేట్ నారాయణ మహారాజ్ గారు పుణ్యతీర్థములను దర్శించేవాడు. ఒకసారి కీకారణ్యమున గల శివ మందిరమును చేరాడు. అచ్చట శివుడు ఎల్లప్పుడూ జాగ్రత్తావస్థలో ఉండును. ఆ మందిర పరిశ్రమలు ఫలపుష్పాదులతో నిండి ఉండును. మంగళవాద్యములతో శోభిల్లుచుండును. దేవగంధర్వులు గజ్జెల సవ్వడి కూడా వినబడుచుండెడివి. నారాయణ మహారాజు మొదటి రోజు ఆ ఆలయంలో నున్నారు. నిర్భయులై ఉన్నారు. రాత్రి అయ్యింది. వారికి ఆకలైనది. శివుని సమక్షమున గల పలహారములను ఆయన తిన్నారు. గుడిలో ఒక మూల కూర్చున్నారు. అంతలో ఒక పులి అక్కడికి వచ్చింది. మిగిలిన ఫలాదులను వాసన చూచినది. ఎవరైనా ఉన్నారేమోనని నలుదిక్కులా చూచినది. నారాయణ మహారాజు కనిపించాడు. ఆ పులి ఆయన వద్దకు వచ్చి ఆయన పాదాలను వాసన చూచి వచ్చిన దారి వెళ్ళిపోయినది. నారాయణ మహారాజు ఆ పులి తన వద్దకు వచ్చుచున్నప్పుడు భీతి చెందలేదు. ఆ పులి ఆహారం కొరకే అక్కడకు వచ్చెనని గ్రహించారాయన.
మరునాటి నుండి శివలింగం వద్ద గల ప్రసాదమును తినుట మానివేశారు. పులి ఆ రాత్రి కూడా వచ్చి ఫలాదులను ఆరగించి పోయినది. ఇట్లు కొన్ని దినముల అనంతరం నారాయణ మహారాజు ఇతర పుణ్య తీర్థములను దర్శించేందుకు వెళ్ళిపోయారు. విన్నారు కదా అద్భుతమైన మూడు కథలు. ఎప్పుడూ వినని కథలు ఇవి. కాబట్టి వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వచ్చే గురువారం మరో ముచ్చటైన మూడు కథలతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.